నేల దేనికి సాదృశ్యం అంటే వాక్యం వింటారు కానీ వెంటనే మర్చిపోతారంట, వెంటనే మర్చిపోతారు. నేనైతే చెప్తాను, వాక్యం విని వెంటనే ఎందుకు మర్చిపోతారు? నేను దాని క్లారిటీ నేను మీకు చెప్పాను. వాక్యం వాళ్ళకి సెకండరీ అయిపోతే అన్నీ మర్చిపోతాం. మీరు మామూలుగా ఇంటిలో బంగారాన్ని మర్చిపోతారా? ఇంటిలో వజ్రాలను మర్చిపోతారా? ఇంటిలో మీ పిల్లల్ని మర్చిపోతారా? ఇంటిలో మీ భర్తను మర్చిపోతారా? పోన్లే సహోదరులు మీ భార్యను మర్చిపోతారా? మీరు వాళ్ళు మీకు ప్రథమమై ఉన్నారు కాబట్టి వాళ్ళు మర్చిపోరు. అంటే వాక్యం వినటానికి వస్తున్నా నీవు ఎలా ఉండాలంటే, వాక్యం మాకు ప్రప్రథమై ఉంది, ఈ వాక్యం ద్వారా మేము పరలోక రాజ్యంలో మేము ప్రవేశిస్తున్నాం, ఈ వాక్యమే మమ్మల్ని నిత్య జీవంలోకి ప్రవేశపెడుతుంది. ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయనే మార్గము, ఆయన ద్వారా తప్ప ఎవరు మేము పరలోక రాజ్యపు తండ్రి యొద్దకు మేము వెళ్ళలేము. కాబట్టి ఇది ప్రథమమైపోయింది. ఈ వాక్యమే మమ్మల్ని విడిపించింది. ఈ వాక్యం.